అందరికీ నమస్కారం అండి. పహల్గామ్ దాడి, ఉగ్రవాదుల దాడి మనందరికీ తెలిసినటువంటి విషయమే. చాలా దారుణంగా, అత్యంత కిరాతకంగా ఆ రోజున భారత పౌరుల మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదులకి మరి ఈ రోజుగా ప్రతీకార చర్యగా ఈ రోజున మరి భారతదేశం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ పేరుతో పేరుతోటి ఈ రోజున ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరి మీద దాడి చేయడం సబబుగానే మేము అందరూ కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఆ రోజున అమాయకంగా తెలియని, ఏమీ తెలియనటువంటి పౌరులందరినీ కూడా, మరి అక్కడ టూరిజంకి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా విచక్షణారహితంగా కాల్పులు జరిపి వాళ్ళందరినీ కూడా చంపడం చాలా దారుణం. ఈ రోజున మరి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని పూర్తి స్థాయిలో స్వాగతిస్తా ఉన్నాయి. ప్రతి దేశం కూడా ఈ రోజున ప్రతి దేశం కూడా స్వాగతించడమే కాకుండా భారతదేశం ఎక్కడా కూడా పాకిస్తాన్ పౌరులు ఎవరిని కూడా చనిపోకుండా కేవలం ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తుదిముట్టించాలనే లక్ష్యంతో ఈ రోజున మరి భారతదేశం పనిచేస్తూ ఉంది. అందరికీ పూర్తిగా మా తరపు నుంచి ఎప్పుడూ కూడా మరి సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ జై హింద్.